ఒక మనిషి నరకం ఎలా తప్పించుకోవాలి, దేవుడు ఏర్పరిచిన మార్గం ఏది అనే మెసేజ్ బయటికి వెళ్ళడానికి మనం బైబిల్ ప్రకారం బైబిల్ ప్రకారం అంటుంటాం. కొన్ని బైబిల్ ప్రకారం ఉండకుండా మనం పర్వాలేదు అనుకుంటాం. ఎప్పుడు? దానివల్ల నిత్యమైన నష్టం లేనప్పుడు. ఏమండి, ప్రతిదీ వాక్య ప్రకారం జరిగించాలి అని కొంతవరకే మొండిపట్టు సువార్త ముందుకెళ్ళడానికి. కొన్నిసార్లు వాక్యంలో ఉన్నదా అని అది పట్టించుకోకుండానే మనం ముందుకెళ్తాం. ఎందుకో ఒక్కొక్కసారి ఏమో చాలా ఖచ్చితంగా, ఇప్పుడు నీటి బాప్తిస్మం ఉన్నదండి, ముంచడం బాప్తిస్మమే సరైన బాప్తిస్మం, చిలకరింపు సరైంది కాదు, చైల్డ్ బ్యాప్టిజం సరైంది కాదు, అడల్ట్ బ్యాప్టిజం వాడు పెరిగిన తర్వాత బాప్తిజం ఇవ్వాలి, మారు మనసు పొందాక ఇవ్వాలి, ప్రార్థన చేశాక ఇవ్వాలి, సువార్త నమ్మిన తర్వాత ఇవ్వాలి, సువార్త వాడికి అర్థమైన తర్వాత ఇవ్వాలి, అది నెత్తి మీద నీళ్లు పోయడం కాదు, ముంచి బాప్తిజం ఇవ్వాలని ఖండితంగా మనం బోధిస్తాము, ఆచరిస్తాం. చిలకరింపు బాప్తిస్మాన్ని మనం గుర్తించాం ఇంత ఖండితంగా, ఎందుకంటే బైబిల్లో ఉన్నది అని కదా. మరి పెళ్ళైతే మనం పసుపు బియ్యం వేస్తాం, అది బైబిల్లో ఉందా? మరి మంగళసూత్రాలు కట్టిస్తాం, బైబిల్లో ఉందా? కాలి మెట్టలు పెడతాం, బైబిల్లో ఉందా? ఈయన పెద్ద పర్ఫెక్షనిస్ట్ లాగా చిలకరింపు బాప్తిస్మము. ఇప్పుడు చూడండి, ప్రభురాత్రి భోజనం ఉంది. ప్రభురాత్రి భోజనము మనం రొట్టె చేసి రొట్టె విరిచి మనం పంచిపెడతాం. కొన్ని సంఘాల్లో వేఫర్స్ బిస్కెట్లు పంచిపెడతారు. రొట్టె ఒకటే, క్రీస్తు శరీరం ఒకటే. ఒక్క శరీరములో నుండి మనం భాగాలు పంచుకుంటున్నాం. ఒకే శరీరము గనుక, ఒక శరీరము లోనిది మనం తింటున్నాం గనుక మనమందరం ఒక్క శరీరం. క్రీస్తు ఒక్కడే, క్రీస్తు శరీరం ఒకటే. ఆ ఒకే క్రీస్తు శరీరాన్ని మనం పంచుకుంటున్నాం అనేది ఇక్కడ ఉన్నటువంటి కాన్సెప్ట్. కొన్ని సంఘాల్లో విరిచేది ఏమి ఉండదు, ఎవరి బిస్కెట్ వాళ్ళదే, ఎవరి బిస్కెట్ వాళ్ళదే, బిస్కెట్లు పంచిపెడతారు. ఇదే క్రీస్తు శరీరం అనుకొని తినంటే ఒకే శరీరములోనిది పంచుకున్న ఆ అనుభవము లేదు. కనుక ఒకే క్రీస్తులో నుండి తింటున్నాం అనేది కాకుండా నీ క్రీస్తు వేరే, నా క్రీస్తు వేరే, ఎవని క్రీస్తు వాడికే ఉన్నాడు అన్నమాట. కనుక ఇది తప్పు. ఏమై ఒళ్ళం కదా, ఒక రొట్టె చేయలేరా?
2000 మంది పాల్గొన్నటువంటి ప్రభురాత్రి భోజన కార్యక్రమానికి ఓఫిర్ మినిస్ట్రీస్ అంత ఈ టేబుల్ అంత పెద్ద రొట్టె చేసి కాల్చి విరిచి మనం తిన్నామా లేదా? ఎందుకు మనం చాలా పర్టిక్యులర్. ఒకే క్రీస్తును మనం పంచుకొని తింటున్నాం. ఆయనకు సాదృశ్యంగా ఒకే రొట్టెను మనం విరుచుకొని తినాలి. ఇంత పర్ఫెక్షనిస్టులు మనం. బాప్తిస్మం ఖచ్చితంగా ముంచడమే.